అందరికీ నమస్కారం. నిన్న రాత్రి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇంటి పట్టాలపైన కొత్త నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా ఈ నోటిఫికేషన్లో ఏముంది, పేపర్ న్యూస్ ఏముంది అన్నది మనము తెలుసుకుందాం. ఈ ఉచిత ఇంటి పట్టాలు అనేది మహిళల పేరుతోనే ఇస్తాము అనైతే నోటిఫికేషన్లో చెప్పారు. అది ఎవరెవరికి ఎంత ఇస్తారు అంటే, పట్టణాల్లో ఉన్నవారికి రెండు సెంట్లు, అదే గ్రామాల్లో ఉన్నవారికి మూడు సెంట్ల భూమి ఇస్తామని అయితే చెప్పారు. ఏదైతే ఇప్పుడు ఇస్తున్నారో అవి రెండు ఏళ్ల లోపల నిర్మాణం పూర్తి చేసేయాలి అని చెప్తూ ఉన్నారు. ఈ రెండేళ్లలో నిర్మాణం ఎవరైతే పూర్తి చేస్తారో వాళ్ళకి యాజమాన్య హక్కులు పదేళ్ల తర్వాత ఇస్తాము అని అయితే చెప్తూ ఉన్నారు. ఈ ఉచిత ఇల్లులకు సంబంధించిన నోటిఫికేషన్ జీవో ట్వంటీ త్రీ కింద ఆ నోటిఫికేషన్ అనేది నిన్న సోమవారం అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఏమిచ్చారంటే, కన్వేయన్స్ డీడ్ రూపంలో పట్టాలను అందచేస్తాము అని చెప్పారు. అంటే జారీ చేసిన తేదీ నుంచి పదేళ్ల అనంతరం వాటిపైన యాజమాన్య హక్కులు కల్పిస్తాము అని చెప్తున్నారు. అదేవిధంగా కన్వేయన్స్ డీడ్ లేదా నివాస గృహం మంజూరులో ఏది ముందుగా అయితే ఆ రోజు నుంచి రెండేళ్ల లోపల నిర్మాణం పూర్తి చేయాలి అని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా గారు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఆ ఉత్తర్వులు వెంటనే అమల్లోకి వస్తుంది అని కూడా తెలిపారు. దీంతో పాటు ఇదివరకు ప్రభుత్వం ఏవైతే భూమి ఇచ్చిందో పేదలకి, అవి కానీ శ్మశానాలకి దగ్గరగా ఉన్నా లేదా ముంపు ప్రదేశాల్లో ఉన్నా కూడా అటువంటి కేటాయింపులంతా రద్దు చేసి రద్దు చేసే అధికారాన్ని కలెక్టర్లకి అప్పగించారు. వారు మొత్తం లేఅవుట్ను కూడా రద్దు అయితే చేసేయవచ్చు అన్న అధికారాలు కూడా వారికి కల్పించారు. ఆ రద్దు చేసేసిన వాటిని వేరే చోట మరో మంచి చోట స్థలాల్ని కూడా కేటాయించమని అధికారాలు అధికారులకి కలెక్టర్కి అధికారం అనేది జారీ చేశారు. అంతేకాకుండా స్థలాలు కేటాయింపు జరిగిపోయి ఉండి అది కానీ కోర్టు కేసుల్లో కానీ ఉంటే దాన్ని కూడా రద్దు చేసే అధికారాన్ని కలెక్టర్లకి అధికారాన్ని కలెక్టర్లకైతే ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇప్పటికే కేటాయించున్న లేఅవుట్ల్లో అక్కడక్కడ ఖాళీగా ఉన్న ప్లాట్లను స్వాధీనం చేసుకున్న వాటిని తీసుకునేందుకు లబ్ధిదారులు కానీ ఆసక్తి కనబరిస్తే పట్టణాల్లో సెంటు భూమి, గ్రామాల్లో సెంటున్నర చొప్పున కేటాయి కేటాయించవచ్చని కూడా ఉత్తర్వులు జారీ చేశారు.
దీనికి అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, ఉచిత ఇళ్ళకి అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తులు, అభ్యంతరాల స్వీకరణ, పరిశీలన చేయ చేయబడతారని కూడా ఉత్తర్వుల్లో జారీ చేశారు. ఇంతేకాకుండా నిబంధనలకు వ్యతిరేకంగా ఇప్పటికే పంపిణీ చేసిన పట్టాలు రెండేళ్లలో కానీ నిర్మాణం పూర్తి చేయకపోతే ఆ కేటాయింపులను రద్దు చేస్తామని కూడా చెప్పారు. పట్టాలు పొందిన వారికి గృహ నిర్మాణ శాఖ గృహాలను మంజూరు చేయనున్నది. దీంతో పాటు కొన్ని నిబంధనలను కూడా జారీ చేశారు. అదేమిటంటే అర్హులకు జీవితకాలంలో ఒక్కసారే ఉచిత నివాస స్థలం పట్టాలు అందజేస్తారు. రెండవది, లబ్ధిదారు పేరున రాష్ట్రంలో మరెక్కడా కూడా సొంత స్థలము, ఇల్లు ఉండకూడదు. గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గృహ పథకాలలో లబ్ధి కూడా పొంది ఉండకూడదు. మూడవది, లబ్ధిదారులకు ఐదు ఎకరాల మెట్ట లేదా రెండు పాయింట్ ఐదు ఎకరాలకు మించి మాగాణి భూమి ఉండకూడదు. వారి ఆధార్ కార్డును పరిగణలోకి తీసుకుంటారు. చివరిది, గత ప్రభుత్వ హయాంలో దూర ప్రాంతాల్లో కేటాయించిన స్థలాలు, లేఅవుట్లలో లబ్ధిదారులు నిర్మాణానికి ఆసక్తి కానీ చూపించకపోతే వాటిని రద్దు చేసి కొత్త వాటిల్లో వీరికి పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఇదండి ఇంటి పట్టాలకు సంబంధించిన పూర్తి వివరాలు. ఇక గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ ప్రక్రియ అనేది మొదలైన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో చేసి దీనిపైన మరిన్ని అప్డేట్స్ అయితే త్వరలో ఇస్తాను మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మీకు మేము చేసే ప్రతి వీడియోను నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.